ఫ్రెండ్స్, arattai app ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, సెట్టింగ్స్ ఎలా చేసుకోవాలి అనేది పిన్ టు పిన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ప్రతి ఒక్కరూ ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది.
మీ ఫోన్లో ప్లే స్టోర్ ఓపెన్ చేసుకోండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెర్చ్ బార్లో ARATTAI Arattai అనేసి టైప్ చేసి ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తేనే ఇక్కడ అరట్టై మెసెంజర్ అనేసి ఎల్లో కలర్ యాప్ వస్తుంది. ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. యాప్ ఇన్స్టాల్ అయిన తర్వాత యాప్ అయితే ఓపెన్ చేసుకోండి. యాప్ ఓపెన్ చేస్తేనే మనకి ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా అయితే చూపిస్తుంది. ఇక్కడ కింద అగ్రి అండ్ కంటిన్యూ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కింద సెండ్ OTP పైన క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఎస్ పైన క్లిక్ చేయండి. ఎస్ మీద క్లిక్ చేస్తేనే మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కి OTP వస్తుంది. ఆ OTP ఇక్కడ ఎంటర్ చేయండి. OTP enter చేసిన తర్వాత ఇక్కడ కింద వెరిఫై పైన క్లిక్ చేయండి. వెరిఫై పైన క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. ఇక్కడ కంటిన్యూ స్కిప్ వస్తుంది. స్కిప్ పైన క్లిక్ చేయండి. స్కిప్ పైన క్లిక్ చేసిన తర్వాత యాప్ ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా చూపిస్తుంది. ఫస్ట్ వచ్చి చాట్, మనం వాట్సాప్లో ఎలా అయితే చాట్ చేస్తామో వేరే వాళ్ళు మనకు చాట్ చేస్తారో ఆ చాట్ హిస్టరీ అంతా ఇక్కడ చూపిస్తుంది. నెక్స్ట్ వచ్చి ఇక్కడ రైట్ సైడ్ కాల్స్ ఉంది కదా, ఈ కాల్స్ పైన క్లిక్ చేయండి. కాల్స్ పైన క్లిక్ చేసామంటే మనకి ఎవరైనా కాల్ చేసినా, మనం ఎవరికైనా కాల్ చేసినా ఆ కాల్ హిస్టరీ అయితే ఇక్కడ చూపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మీటింగ్స్ అనేసి ఉంది కదా, ఈ మీటింగ్స్ పైన క్లిక్ చేయండి. మీటింగ్స్ మీద క్లిక్ చేస్తేనే మనం జూమ్ యాప్లో ఎలా అయితే జాయిన్ అవుతామో, టైం షెడ్యూల్ చేస్తామో, అదేవిధంగా మనం థర్డ్ పార్టీ యాప్ యూజ్ చేయకుండా ఈ అరట్టై యాప్లోనే మనకి ఆప్షన్ అయితే ఇచ్చారు. మనకు వాట్సాప్లో అయితే లేదు ఈ ఫీచర్స్ అయితే, ఈ అరట్టై యాప్లో అయితే ఉంది. మంచి మంచి ఫీచర్స్ అయితే ఉన్నాయి. ఎవరైతే ఈ అరట్టై యాప్ ఇన్స్టాల్ చేసుకోలేదో ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. మీటింగ్స్ అయిన తర్వాత నెక్స్ట్ స్టోరీస్ ఉంది కదా, ఈ స్టోరీస్ పైన క్లిక్ చేయండి. స్టోరీస్ మీద క్లిక్ చేస్తేనే మనం వాట్సాప్లో ఎలా అయితే అప్డేట్లోకి వెళ్ళి ఎవరైనా స్టేటస్ పెడతారు కదా, అది స్టేటస్లో చూడాలన్నా లేకుంటే మనం స్టేటస్లో పెట్టుకోవాలన్నా ఈ స్టోరీస్లోకి వెళ్ళి మనం స్టోరీస్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ పెన్సిల్ సింబల్ ఉంది కదా, పెన్సిల్ సింబల్ పైన క్లిక్ చేయండి. పెన్సిల్ సింబల్ మీద క్లిక్ చేస్తేనే మనం ఏదన్నా టైప్ చేయాలంటే ఇక్కడి నుంచి టైప్ చేయొచ్చు, లేకుంటే మనం కలర్ కావాలన్నా కలర్ చేంజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టెక్స్ట్ ఉంది కదా ఇక్కడ పైన కలర్ పక్కలో, దీని మీద క్లిక్ చేస్తేనే మనకు టెక్స్ట్ అయితే చేంజ్ అవుతుంది. మనకి ఆ స్టైల్లో కావాలన్నా ఆ స్టైల్లో టెక్స్ట్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. మనకు ఫీచర్స్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి ఇక్కడ చార్ట్స్ ఉంది కదా, ఈ చార్ట్స్ పైన క్లిక్ చేయండి. చార్ట్స్ పైన క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది కదా, ఈ ప్లస్ సింబల్ పైన క్లిక్ చేయండి. ప్లస్ సింబల్ మీద క్లిక్ చేస్తేనే ఇక్కడ మనం కొత్తగా న్యూ గ్రూప్ కావాలంటే గ్రూప్ క్రియేట్ చేసుకోవచ్చు, లేకుంటే వాట్సాప్ ఛానల్లో క్రియేట్ చేసుకోవాలన్నా వాట్సాప్ ఛానల్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. మన కాంటాక్ట్స్లో ఎవరిదైతే నెంబర్ ఉందో ప్రతి ఒక్కరిది ఇక్కడైతే చూపిస్తుంది. నెక్స్ట్ ఒక స్టెప్ బ్యాక్ రండి. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి ఇక్కడ పైన రైట్ సైడ్ సెట్టింగ్ ఉంది కదా, ఈ సెట్టింగ్ పైన క్లిక్ చేయండి.
క్లిక్ చేసిన తర్వాత మనకు 2 ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. స్టోరీ ప్రైవసీ, నెక్స్ట్ వచ్చి స్టోరీ నోటిఫికేషన్ అనేసి. దీంట్లో స్టోరీ ప్రైవసీ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. స్టోరీ ప్రైవసీ పైన క్లిక్ చేస్తేనే మనకు 3 ఆప్షన్స్ అయితే చూపిస్తూ ఉంది. ఫస్ట్ వన్ వచ్చి my contacts, second వచ్చి ఓన్లీ షేర్ విత్, థర్డ్ వచ్చి ఎక్స్పెక్టేషన్ లిస్టు. ఫస్ట్ వన్ వచ్చి my contacts అంటే మన స్టేటస్లో టెక్స్ట్ కానీ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడతాం కదా, అది మొత్తం మన ఫోన్లో ఎవరిదైతే కాంటాక్ట్స్ ఉంటుందో ప్రతి ఒక్కరూ చూసేదానికైతే ఛాన్స్ ఉంటుంది. సెకండ్ సెట్టింగ్ వచ్చి ఓన్లీ షేర్ విత్ అంటే దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తేనే మన ఫోన్లో ఎవరిదైతే నెంబర్ ఉంటుందో వాళ్ళని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకొని ఇక్కడ యారో మార్క్ మీద క్లిక్ చేస్తేనే మన స్టేటస్ ఏదైతే పెడతామో అది మనం ఎవరికైతే షేర్ చేస్తామో వాళ్ళందరూ చూసేదానికైతే ఛాన్స్ ఉంటుంది. ఈ సెట్టింగ్ ఎంతమందికి నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ సెట్టింగ్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ రండి. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి ఈ పెన్సిల్ సింబల్ కింద కెమెరా ఉంది కదా, ఇది ఎందుకు యూజ్ అవుతుందంటే మీరు డైరెక్ట్గా ఫోటో తీసుకొని లేకుంటే వీడియోస్ ఫొటోస్ ఆల్రెడీ ఉంటుంది కదా, ఇక్కడి నుంచే డైరెక్ట్గా మీరు స్టేటస్లో అయితే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి ఇక్కడ పైన లెఫ్ట్ సైడ్ 3 డాట్స్ ఉంది కదా, ఈ 3 డాట్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ పాకెట్ అనేసి ఉంది కదా, ఈ పాకెట్ పైన క్లిక్ చేయండి. పాకెట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇది ఎందుకు యూజ్ అవుతుందంటే మన ఫొటోస్ కానీ వీడియోస్ కానీ డాక్యుమెంట్స్ కానీ ఇందులో అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఒకవేళ యాప్ డిలీట్ అయిపోయినా మళ్ళీ లాగిన్ అవుతానే మన డేటా ఎక్కడికి పోకుండా దీంట్లోనే స్టోర్ అయితే ఉంటుంది. మనం గూగుల్ డ్రైవ్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ చాలా ప్రాసెస్ అయితే ఉంటుంది. ఎమర్జెన్సీగా ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ వెతుక్కొని వేరే వాళ్ళకి పంపించాలంటే పంపించాలా. అదే ఇందులో అయితే డైరెక్ట్గా యాప్ యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇందులో నుంచే డైరెక్ట్గా పంపించచ్చు. కావాలంటే మనం డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఈ ఫీచర్ అయితే వాట్సాప్లో అయితే లేదు, ఈ అరట్టై యాప్లో అయితే ఉంది. ఈ ఫీచర్స్ ఎంతమందికి నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఒక స్టెప్ బ్యాక్ వచ్చేయండి. పాకెట్ గురించి అయింది. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి లింక్ ఏ డివైస్ ఉంది కదా, ఇది ఎందుకు యూజ్ అవుతుందంటే ఒకవేళ మీరు ల్యాప్టాప్లోకి లాగిన్ అవ్వాలంటే ఆ QR code ఈ లింక్ ఏ డివైస్ మీద క్లిక్ చేస్తేనే స్కాన్ అవుతుంది. స్కాన్ అవుతానే దీంట్లో ఉండే డేటా మొత్తము ల్యాప్టాప్లోకి అయితే వస్తుంది. ల్యాప్టాప్లో నుంచి కూడా మీరు చాట్ అయితే చేసుకోవచ్చు, అందుకైతే యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చి ఇక్కడ కింద నైట్ మోడ్ ఉంది కదా, ఇది దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తేనే మొత్తం డార్క్గా అయితే అయిపోతుంది. దీని ద్వారా మన బ్యాటరీ సేవ్ అవుతుంది. అదేవిధంగా మన కళ్ళకు కూడా చాలా మంచిది. వైట్గా ఉండింది అనుకోండి, కరెంట్ ఆఫ్ అయినప్పుడు చాలామంది మబ్బులో యూజ్ చేస్తారు. అలా యూజ్ చేసినప్పుడు తొందరగా కళ్ళు పాడయ్యేదానికైతే ఛాన్స్ ఉంటుంది. అదే డార్క్ మోడ్లో యూజ్ చేసినాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. కావాలంటే నైట్ మోడ్ ఆన్ చేసుకోండి, లేదంటే ఆఫ్ చేసేయండి.
నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి ఇక్కడ సెట్టింగ్ మీద క్లిక్ చేయండి.
నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి పర్సనలైజ్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్ అయితే ఇలా ఓపెన్ అయింది. ఇక్కడ క్విక్ రియాక్షన్ అంటే మనం ఎవరికైనా మెసేజ్ చేస్తాం కదా, మెసేజ్ చేసినప్పుడు కింద హార్ట్ సింబల్ కానీ సే సింబల్ కానీ అలా ఇచ్చేదానికైతే ఇది ఆన్లో పెట్టుకోండి, లేదంటే ఆఫ్ చేసేయండి. నెక్స్ట్ ఇక్కడ కింద వాయిస్ మెసేజ్ కన్ఫర్మేషన్ అనేసి ఉంది కదా, ఇది ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్నామంటే ఎవరైనా కానీ వాయిస్ మెసేజ్ పెట్టారంటే ఆ వాయిస్ మెసేజ్ అనేది టెక్స్ట్ రూపంలో అయితే చూపిస్తుంది, దానికైతే యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చి చాట్ లిస్ట్ ఫిల్టర్స్ ఇవంతా ఏమీ లేదు, ఇవంతా అలానే వదిలేయండి. నెక్స్ట్ ఒక స్టెప్ బ్యాక్ వచ్చేయండి.
నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి ఇక్కడ డేటా స్టోరేజ్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజ్ అయితే ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ స్టోరేజ్ యూసేజ్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ స్టోర్ మీడియా పక్కలో రైట్ సైడ్ ఫర్ ఎవర్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఫర్ ఎవర్ మీద క్లిక్ చేస్తేనే మనకు వీక్, మంత్, 3 months, 1 year. ఇది ఎందుకంటే మీరు ఫొటోస్ పెట్టిన వేరే వాళ్ళకి, వాళ్ళు మీకు సెండ్ చేసిన ఫొటోస్ కానీ వీడియోస్ కానీ డాక్యుమెంట్స్ కానీ ఆటోమేటిక్గా ఒక వీక్ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, ఒక వీక్ అయిన తర్వాత ఆటోమేటిక్గా ఫొటోస్ వీడియోస్ మొత్తం పర్మనెంట్గా డిలీట్ అయిపోతుంది. లేదు నెలకు ఒకసారి డిలీట్ అవ్వాలన్నా ఒక నెలకు సెలెక్ట్ చేసుకోండి, లేదు 3 మంత్స్కి ఒకసారి డిలీట్ అయిపోవాలన్నా 3 మంత్స్ సెలెక్ట్ చేసుకోండి, లేదు ఒక సంవత్సరానికి ఒకసారి మొత్తం డేటా డిలీట్ అయిపోవాలనుకుంటే ఒక సంవత్సరం సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా ఆ డేటా అయితేనే ఫొటోసు వీడియోసు డాక్యుమెంట్స్ ప్రతి ఒక్కటి పర్మనెంట్గా డిలీట్ అయిపోతుంది. లేదు నేనే డిలీట్ చేసుకోవాలి అప్పుడే డిలీట్ కావాలంటే ఇక్కడ కింద ఫర్ ఎవర్ అనేసి ఉంది కదా, దీన్ని కానీ సెలెక్ట్ చేసుకున్నారంటే మీరే ఈ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ డాక్యుమెంటు డిలీట్ చేసేదాకా డిలీట్ కాదు. ఈ ఫీచర్ అయితే చాలా బాగుంది, నాకైతే నచ్చింది. వాట్సాప్లో అయితే మనకి ఈ ఫీచర్ అయితే లేదు, ఈ అరట్టై యాప్లో అయితే ఈ ఫీచర్ అయితే ఉంది. మీరు నెలకొకసారి డిలీట్ అయ్యేట్టుగా సెలెక్ట్ చేసుకోండి. ఒక మంత్కి ఆటోమేటిక్గా డిలీట్ అయిపోవాలని సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, మీ ఫొటోసు వీడియోస్ డాక్యుమెంట్స్ ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతుంది. మళ్ళీ మీరు ఎవరికైనా పంపించినా వాళ్ళు మీకు పంపించినా మొబైల్ అనేది స్టోరేజ్ అనేది ఫుల్ కాదు. ఈ సెట్టింగ్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ రండి. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి ఇక్కడ auto download media using mobile data. ఇవి టిక్ మార్క్ ఉంటుంది. ఇవి కానీ టిక్ మార్క్ ఉండిందంటే మీకు ఎవరైనా కానీ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ డాక్యుమెంట్స్ కానీ సెండ్ చేశారంటే ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది. అలా డౌన్లోడ్ అయ్యిందంటే మీ ఫోన్లో తొందరగా మొబైల్ డేటా అయిపోతుంది. నెక్స్ట్ వచ్చి మీ ఫోన్లో స్టోరేజ్ అనేది తొందరగా ఫుల్ అయిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే ఇవి ఆఫ్ చేసుకోండి. లేదు నాకు ఇమేజే డౌన్లోడ్ అవ్వాలి ఆటోమేటిక్గా, వీడియోస్ అదర్స్ డౌన్లోడ్ కాకుండా ఉండాలంటే ఓన్లీ ఇమేజే డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ కింద auto download media connected to WiFi, only WiFi connect అవుతానే నాకు డౌన్లోడ్ అవ్వాలంటే ఇక్కడ టిక్ మార్క్ ఉంది కదా, ఇవాళనే వదిలేయండి.
లేదు నాకు వైఫైలో కూడా డౌన్లోడ్ కాకుండా ఉండాలి అంటే ఈ టిక్ మార్క్ రిమూవ్ చేసేయండి. మీకు ఏదైతే కావాలో అది టిక్ మార్క్ ఇవ్వండి, లేదు అవసరం లేదంటే ఇవి రిమూవ్ చేసేయండి. నెక్స్ట్ కొంచెం పైకి తోయండి. ఇక్కడ కింద కంప్రెస్ టు ఆప్టమైజ్ అనేసి ఉంది కదా, ఇది డిఫాల్ట్గా ఇది ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్స్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ రండి. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి నోటిఫికేషన్ పైన క్లిక్ చేయండి. నోటిఫికేషన్ పైన క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఫస్ట్ వన్ వచ్చి not receiving notification. మీకు నోటిఫికేషన్ రాలేదన్నా, లేకుంటే ఎవరైనా మెసేజ్ చేసినా నోటిఫికేషన్ రాలేదన్నా, లేకుంటే మీ అరట్టై యాప్ వేరే ఫోన్లో లాగిన్ అయినా నోటిఫికేషన్ రాలేదంటే ఇక్కడ ఫిక్స్ it మీద క్లిక్ చేస్తానే నోటిఫికేషన్లో ఏం ప్రాబ్లం అనేది క్లియర్గా చూపించేస్తుంది. నెక్స్ట్ అన్ని సెట్టింగ్స్ ఆన్లోనే పెట్టుకునేయండి, ఏది ఆఫ్ చేయొద్దండి. ఈ సెట్టింగ్స్ అన్ని చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ వచ్చేయండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ కింద అపేరెన్స్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్ అయితే ఇలా చూపిస్తుంది. కలర్ థీమ్స్, మీకు నచ్చిన కలర్ అయితే ఇక్కడైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే సెట్టింగ్స్లో చిన్న చిన్న డాట్స్ ఉంటాయి కదా, అవి కలర్ అయితే చేంజ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ కింద నైట్ మోడ్, ఇక్కడ షెడ్యూల్ అనేసి ఉంది కదా, ఈ షెడ్యూల్ మీద క్లిక్ చేస్తానే ఆటోమేటిక్గా మీరు ఏదైతే టైం సెట్ చేసుకుంటారో, ఇప్పుడు 8 నుంచి 6 దాకా, లేకుంటే 6 నుంచి 8 దాకా, లేకుంటే 2 అవర్సా 1 అవర్సా, లేకుంటే 6 నుంచి 7 దాకా ఆటోమేటిక్గా నైట్ మోడ్ పడాలంటే ఇక్కడ టైం సెట్ చేసుకొని ఇది కానీ ఆన్ చేశారంటే ఆటోమేటిక్గా నైట్ మోడ్ అనేది ఆన్ అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ కింద చాట్ బ్యాక్గ్రౌండ్, అంటే మీరు చాట్ చేస్తారు కదా యాప్లో, అరట్టై యాప్లో, దాని బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేసుకోవాలంటే ఏదైనా థీమ్స్ ఏదైనా మార్చుకోవాలంటే ఇక్కడ చాట్ బ్యాక్గ్రౌండ్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మనకు చాలా వాల్ పేపర్స్ అయితే వస్తుంది. మీకు నచ్చిన వాల్ పేపర్ కావాలన్నా సెట్ చేసుకోవచ్చు, లేకుంటే పైన మీకు నచ్చిన కలర్ కావాలన్నా సెట్ చేసుకోవచ్చు. కావాలంటే సెట్ చేసుకోండి, లేదంటే బ్యాక్ వచ్చేయండి. మళ్ళీ ఒక స్టెప్ బ్యాక్ రండి. దీంట్లో సెట్టింగ్స్ అయితే ఇంకేం చేయాల్సిన ఏం అవసరం లేదు. మీకు కావాలంటే కలర్స్ చేంజ్ చేసుకోండి, లేకుంటే నైట్ మోడు టైం అయితే సెట్ చేసుకోండి, లేదు అవసరం లేదంటే బ్యాక్ వచ్చేయండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ డివైజెస్ పైన క్లిక్ చేయండి. డివైజెస్ పైన క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. మీరు ఈ యాప్లో ఎన్నిసార్లు లాగిన్ అయినారు అనేసి మొత్తం ఇక్కడ చూపిస్తుంది. లేకుంటే మీ ఫోన్లో కాకుండా వేరే డివైస్లో ఏదన్నా arattai app యూస్ చేస్తున్నారా, ఇక్కడ వాళ్ళ డివైస్ అయితే చూపిస్తుంది. లేకుంటే ల్యాప్టాప్లో ఏమైనా యూస్ చేస్తున్నారా, లేకుంటే టీవీలో ఏదైనా యూస్ చేస్తున్నారా, లేకుంటే ఎవరైనా హ్యాక్ చేసినారా లేదా, ప్రతి ఒక్కటి ఇక్కడైతే చూపిస్తుంది. ఇక్కడ మీ డివైస్ కాకుండా వేరే వాళ్ళ డివైస్ ఉన్నింది అనుకోండి, ఆ డివైస్ పైన క్లిక్ చేయండి. డివైస్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ టర్మినేట్ this అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తానే ఆ డివైస్ అయితే రిమూవ్ అయిపోతుంది. దాని ద్వారా మీ మొబైల్ అనేది చాలా సేఫ్గా ఉండేదానికైతే ఛాన్స్ ఉంటుంది. నెలకు ఒకసారి, వారానికి ఒకసారి చెక్ చేస్తూ ఉండండి, మీ డివైస్ ఎవరైనా హ్యాక్ చేసినారా లేకుంటే లాగిన్ అయినారా లేదనేసి ఇక్కడైతే చూసుకోవచ్చు. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి కాల్స్ మీటింగ్స్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసామంటే మనం జూమ్ మీటింగ్లో ఎలా అయితే టైం సెట్ చేసుకుంటామో, డేట్ సెట్ చేసుకుంటామో అదేవిధంగా ఈ యాప్లో కూడా మనం టైం డేట్ అయితే సెట్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ ఆల్రెడీ అయితే చూపించాను. దానికి సంబంధించింది ఇది. మీరు ఏదన్నా సెట్టింగ్స్ కానీ వైబ్రేషన్ కానీ లేకుంటే మీటింగ్స్లో ఉన్నప్పుడు అంటే రికార్డ్ అవ్వాలంటే ఇక్కడ రికార్డింగ్స్ అనేసి ఉంది కదా, ఇది ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకున్నారంటే సరిపోతుంది. దానికి సంబంధించిన సెట్టింగ్స్ ఇదేమీ లేదు. ఇది కావాలంటే సెట్టింగ్స్ చేసుకోండి, లేదంటే బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ అకౌంట్స్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. అకౌంట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చేంజ్ నెంబరు, మీరు ఆల్రెడీ అరట్టై యాప్ అయితే యూజ్ చేస్తున్నారు, పాత నెంబర్ నుంచి మళ్ళీ కొత్త నెంబర్కు చేంజ్ అవ్వాలనుకుంటే ఇక్కడ చేంజ్ ఫోన్ నెంబర్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తానే మీరు పాత నెంబర్ ఎంటర్ చేసి కొత్త నెంబర్ ఎంటర్ చేస్తేనే ఆటోమేటిక్గా నెంబర్ అయితే చేంజ్ అయిపోతుంది. లేదు నాకు arattai app వద్దు, నేను పర్మనెంట్గా డిలీట్ చేసేయాలంటే ఇక్కడ డిలీట్ అకౌంట్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తానే ఆటోమేటిక్గా పర్మనెంట్గా మీ అకౌంట్ అయితే డిలీట్ అయిపోతుంది, arattai app అకౌంట్ అయితే. నెక్స్ట్ సైన్ అవుట్ అవ్వాలంటే ఇక్కడి నుంచి సైన్ అవుట్ అయితే అయిపోవచ్చు. ఇవన్నీ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక స్టెప్ బ్యాక్ వచ్చేయండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ సెక్యూరిటీ ప్రైవసీ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్ అయితే ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ పాస్ కోడ్ లాక్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇలా ఓపెన్ అవుతుంది పాస్ కోడ్ లాక్ అనేసి. ఇది డిఫాల్ట్గా ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి. ఇది ఆన్ చేసుకున్నారంటే 4 నెంబర్స్ ఏదైనా క్రియేట్ చేసుకోమంటుంది. క్రియేట్ చేసుకొని ఇది ఆన్ చేసారంటే మీరు ఎప్పుడైనా కానీ వేరే ఫోన్లో లాగిన్ అయినా ఈ పాస్కోడ్ ఎంటర్ చేయాలా, లేకుంటే మీ పర్మిషన్ లేకుండా మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా హ్యాక్ చేసినా ఈ పాస్కోడ్ ఎంటర్ చేస్తేనే మీ arattai app అయితే వర్క్ అవుతుంది. ఇప్పుడు వాట్సాప్లో ఎలా అయితే 2 స్టెప్ వెరిఫికేషన్ చేసుకుంటామో అదేవిధంగా దీంట్లో ఈ విధంగా పాస్కోడ్ అయితే పెట్టుకున్నారంటే మీ యాప్ అనేది చాలా సెక్యూర్గా ఉండేదానికైతే ఛాన్స్ ఉంటుంది. ఇది చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ రండి. నెక్స్ట్ సెట్టింగ్ వచ్చి ఇక్కడ బ్లాక్డ్ కాంటాక్ట్స్. మీరు ఈ వేరే వాళ్ళ నెంబర్ని బ్లాక్ చేస్తారు కదా, ఎవరిదైతే బ్లాక్ చేస్తారో ఆ బ్లాక్ చేసిన నెంబర్స్ అంతా ఇక్కడైతే చూపిస్తుంది. నెక్స్ట్ కొంచెం కిందకు వస్తే ఇక్కడ ఫోన్ నెంబర్స్ ఇదేమీ లేదు, అలానే వదిలేయండి. నెక్స్ట్ ఇక్కడ లాస్ట్ సీన్ ఆన్లైన్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. లాస్ట్ సీన్ ఆన్లైన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి మళ్ళీ 3 ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. Everybody, my contacts, nobody. Everybody అంటే మనం ఆన్లైన్లో ఉండేది లేనిది యాప్.
ప్రతి ఒక్కరు చూడొచ్చు. అదే ఇక్కడ కింద my contact select చేసుకున్నాం అనుకోండి, మన ఫోన్లో ఎవరిదైతే మొబైల్ నెంబర్ ఉంటుందో వాళ్ళే చూసేదానికైతే ఛాన్స్ ఉంటుంది, మనం యాప్లో అంటే ఆన్లైన్లో ఉన్నామా లేదనేసి. నెక్స్ట్ ఇక్కడ కింద థర్డ్ సెట్టింగ్ వచ్చి నో బడీ. నో బడీ అంటే నేను యాప్లో ఆన్లైన్లో ఉండేది ఎవరు చూడకుండా ఉండాలంటే ఇక్కడ కింద నో బడీ సెలెక్ట్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఎవ్రీబడిలోనే పెట్టుకోండి, ఎందుకంటే మనం యాప్ యూజ్ చేస్తున్నామా లేదనేసి తెలవాలి కాబట్టి ఎవ్రీబడిలోనే సెలెక్ట్ చేసుకోండి. ఈ సెట్టింగ్ చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం పైకి తోయండి. Meetings, add to group channels ఇవంతా ఏం లేదు. ప్రొఫైల్ ఫొటోస్, స్టోరీస్ ఇవంతా ఏం లేదు. ఇక్కడ రీడ్ రిసిప్ట్ ఉంది కదా, ఇది ఆఫ్ చేసుకోండి. కావాలంటే ఆఫ్ చేసుకోండి, లేకుంటే ఆన్ చేసుకోండి. అంటే మనకి ఎవరైనా మెసేజ్ చేస్తారు కదా, అది చూసినట్టుగా ఇది కానీ ఆఫ్ చేసామనుకోండి, మనం చూడకున్నా కూడా చూసినట్టుగా వాళ్ళకి బ్లూటిక్ అయితే పోతుంది. కావాలంటే ఆన్ చేసుకోండి, లేకుంటే ఆఫ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి సింక్ కాంటాక్ట్స్, అంటే మన కాంటాక్ట్స్ ఉన్నాయి కదా, అవన్నీ యాప్లోకి సింక్ అయిపోవాలంటే ఇది ఆన్ చేసుకోండి, లేకుంటే ఆఫ్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ కింద స్క్రీన్ సెక్యూరిటీ, ఇది ప్రతి ఒక్కరూ ఇది ఆన్ చేసుకోండి, చాలా సెక్యూర్గా ఉండేదానికైతే ఛాన్స్ ఉంటుంది. Next protect IP address in calls, ఇది డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్నాం అనుకోండి, మిమ్మల్ని ఎవరైనా హ్యాక్ చేసేదానికి చూసినా ఐపీ అడ్రస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. దాని ద్వారా మీరు చాలా సెక్యూర్గా ఉండేదానికైతే ఛాన్స్ ఉంటుంది. ప్రతి ఒక్కరు ఇది ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్స్ అన్ని చేసుకున్న తర్వాత ఒక స్టెప్ బ్యాక్ వచ్చేయండి. టోటల్ బ్యాక్ వచ్చిన తర్వాత మీరు ఎవరికైతే చాట్ చేస్తారో వాళ్ళ చాట్ అయితే ఓపెన్ చేసుకోండి. చాట్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది కదా, ఈ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేయండి. ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. మీరు ఎవరికన్నా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ సెండ్ చేయాలంటే ఇక్కడ అలో యాక్సెస్ కానీ ఇచ్చారంటే మీ ఫొటోస్ వీడియోస్ వాళ్ళకైతే సెండ్ చేయొచ్చు. నెక్స్ట్ ఫైల్స్ అవన్నీ ఇక్కడి నుంచి సెండ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డాక్ స్కాను, అంటే నార్మల్ ఫోటోని స్కాన్ చేసి పీడిఎఫ్గా సెండ్ చేయాలంటే ఈ డాక్ స్కాన్ మీద క్లిక్ చేసి సెండ్ చేయొచ్చు. నెక్స్ట్ లొకేషన్ షేర్ చేయొచ్చు. నెక్స్ట్ మీ కాంటాక్ట్స్ ఉంటాయి కదా, మీ కాంటాక్ట్స్ కూడా షేర్ చేయొచ్చు.
ఈ యాప్లో అన్ని సెట్టింగ్స్ అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఈ యాప్లో ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గాయ్స్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.